పాత బావి దగ్గర వచ్చిన నీడ పార్ట్ రెండు. సురేష్ కనిపించకుండా పోయిన మరుసటి రోజు గ్రామంలో భయం పెరిగింది. అందరూ బావి దగ్గరకు వెళ్లడం మానేశారు. కానీ సురేష్కు చిన్నన్న రవి మాత్రం ధైర్యం చేసి అన్నను వెతకడం మొదలుపెట్టాడు. రాత్రి పదకొండు నలభై ఐదు అతను ఫోన్ టార్చ్ ఆన్ చేసి అచ్చం అదే మార్గంలో నడుస్తాడు. గాలి అసాధారణంగా చల్లగా ఉంది. బావి దగ్గరికి దగ్గర పడే కొద్దీ అతని టార్చ్ లైట్ ఫ్లికర్ అవుతుంది. అప్పుడే బావి లోపల నుంచి ఒక వింత శబ్దం. రావి, రావి. రావి గుండె ఒక్కసారిగా ఆగినట్టయింది. ఆ స్వరం సురేష్ స్వరంలాగే ఉంది. అతను భయపడుతూ బావిలోకి చూస్తాడు. లోపల చీకటే, కాని నీటిపై చిన్న రిప్పల్ కనిపిస్తుంది. అక్కడే అదేనట్టు చీకటిలోంచి రెండు ఎర్రగా మెరిసే కళ్ళు బయటకు వస్తాయి. రావి వెనక్కి వెళ్ళబోతుంటే ఆ నీడ నెమ్మదిగా చెప్తుంది, నేను సురేష్నే, నన్ను బయటికి తీసుకో. రావి దగ్గరకు వంగగానే అక్కడి నుంచి ఒక తెల్ల చేతి బయటి వచ్చి అతని ఫోన్ను బావిలోకి లాగేస్తుంది. టార్చ్ ఆఫ్, పూర్తి చీకటి. అంతలో బావి చుట్టూ నుంచి చిన్న చిన్న స్టెప్స్, విస్పార్స్ వినిపిస్తాయి. ఒక్కడే కాదు, చాలామంది ఉన్నారు. బావి హంగ్రీ, ఇంకా ఒకరిని తీసుకో. రావి వెనక్కి తిరిగి పరిగెత్తుతాడు. కాని వెనక నుంచి అదే చెయ్యి అతని చొక్కా పట్టుకుని తిరిగి బావి వైపు లాగుతుంది. అతను చివరి శ్వాసతో అరుస్తాడు, అన్నా, నువ్వేనా? అప్పుడు ఆ నీడ బావి మీదకే ఎగిరి వచ్చి చెప్తుంది, సురేష్కి చోటు తక్కువైంది, ఇంకో ప్రాణం కావాలి. కట్. ఆ రాత్రి తర్వాత బావి గురించి కూడా గ్రామంలో ఎవరూ వినలేదు. బావి పక్కన ఒక్కటే మిగిలింది, రెండు జతల అడుగుజాడలు బావి లోపలికి వెళ్ళినవి. పార్ట్ మూడు కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మరి కంపల్సరీగా కామెంట్లో పార్టీ మూడు అని కామెంట్ చేయండి.